అందరికీ నమస్కారం అండి. హిందూ మతంలో గోవుకి ఎంతో ప్రముఖమైన స్థానం ఉంది. గోమహత్యాన్ని గురించి పార్వతీదేవి పరమేశ్వరుల మధ్య జరిగిన సంభాషణ ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఒకప్పుడు పార్వతీదేవి కైలాసంలో పరమశివుని భక్తితో పూజించి స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషము, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషము, పరులను హింసించిన దోషము ఎలా పరిహారం అవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థిస్తుంది. అప్పుడు పరమశివ అప్పుడు దయామయుడైన పరమశివుడు, పార్వతి, గోవు అందు సమస్త దేవతలు ఉన్నారు. అలాంటి గోవును పూజించినట్లయితే సర్వపాపాలు పోతాయి అని చెప్పాడు. గోవుయందు పాదాలు రుణపితృ దేవతలు, గొలుసులు తులసీ దళాలు, కాళ్లలో సమస్త పర్వతాలు, మారుతి కూడా ఉన్నాయి. నోరు లోకేశ్వరము, నాలుక నాలుగు వేదాలు, భూమధ్యమందు గంధర్వులు, దంతాన గణపతి, ముక్కున Sivudu, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్లలో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో యమయింద్రులు ఉన్నారు. కంఠమున విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురమందు బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉంటాయి. ఉదరమందు పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర, వరుణ, అగ్ని మొదలైన దేవతలుంటారు. ఉదరమందు సనక సనంద సనత్కుమారులు, తోకయందు చంద్రుడు, తోకకుచ్చున సూర్యకిరణాలు, తోలు ప్రజాపతి, రోమావళి త్రిసంకోటి దేవతలు, పిరుదులయందు పితురులు, కర్రీ కావేరీ బోలు, పొదుగు పుండరీకాక్షుని బోలు, స్తనాలు సప్త సముద్రాలు, పాలు సరస్వతీ నది, పెరుగు నర్మదా నది, నెయ్యి అగ్ని, బొడ్డున శ్రీకమలము, అమృతం కడుపులో ధరణీ దేవతలు, గోపచింత గంగా, యమున ప్రయాగ త్రివేణి నదుల తీర్థము, గోమయంలో శ్రీ మహాలక్ష్మి కలదు. గోపాదధూళి సమస్త పుణ్యనదులు తీర్థాల కన్నా గొప్పది. అందువలన పార్వతి, ఈ గోమాత్యము వర్ణను ఉదయం పఠించినట్లయితే బ్రహ్మహత్య మహాపాతకాలు తొలగిపోతాయి. ప్రతి అమావాస్య రోజు పఠిస్తే మూడు నెలల మహాపాపాలు తొలగిపోతాయి. ప్రతిరోజు సంధ్యా సమయంలో పఠించినట్లయితే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి యొక్క మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించినట్లయితే సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోవుకు మనసారా నమస్కరిస్తే మంచి ఫలితాలు వస్తాయి. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణం చేస్తే భూప్రదక్షిణంతో సమానమవుతుంది. గోవును పూజిస్తే ముక్కోటి దేవతలను పూజించినట్లవుతుంది. గోమాతను దర్శించి గోప్రదక్షిణ చేయాలి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు gopuja చేసిన వారు సమస్త పాపాల నుంచి విముక్తి పొందుతారు. కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున gopuja చేసిన వారు అనంతకోటి పుణ్యాలు పొంది నలభై ఒక్క రోజులు చేసిన పుణ్యఫలాన్ని ఈ ఒక్క రోజులో చేసినట్ల పుణ్యాన్ని పొందుతారు. శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలకుడైనాడు. ఆహార శుద్ధౌ సత్యసిద్ధి అని శాస్త్రవచనము. సరైన ఆహారం తీసుకుంటే వ్యక్తిలో శాంతగుణం పెరుగుతుంది. అందుకే మన మహర్షులు గోవులను పెంచి ఆ క్షీరాన్ని స్వీకరించి సత్వగుణ సంపన్నులయ్యారు. ఆవు విశ్వమాత. ఆవును ఆరాధిస్తే సమస్త దేవతలను ఆరాధించినట్లేనని పురాణాల్లో చెప్పబడింది.
గోవును గోమాత అంటారు. అందుకు కారణము గోవు యొక్క ప్రతి అణువులో కూడా ఒక్కొక్క దేవత ఉన్నారు. పరమ పవిత్రమైన గోవు మాతృదేవత తర్వాత విశిష్టమైన ద్వితీయ స్థానాన్ని పొందింది. గోవులే లేనట్లయితే మానవుని మనుగడ సాఫీగా జరగటానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అగ్ని సంబంధమైన హోమం వలన గోవు జన్మించటం వలన గోవుకు అగ్నిహోత్రం అనే పేరు వచ్చింది. వేదాలలో గోమహత్యాన్ని ఉపదేశించి వివరించే మంత్రాలు అనేకమున్నాయి. గోమాతకు గోమాతకు సకల సంపదలకు పుట్టిల్లుగా అధ్వర్ణ వేదం కీర్తించగా, ఋగ్వేదం గవాతుల్యం నోపస్య మిన్వనే త్వాం అని పలకగా నిరుపమానమైన ఔన్నత్యం ఆవుకు ఉన్నదని యజుర్వేదం ప్రశంసించింది. ఆవులో దేవతాశక్తులున్నాయని అతీంద్రియ దర్శన శక్తి కలిగిన మహర్షులు దర్శించి చెప్పారు. అందుకే గోవులున్న చోట కుండలిని శక్తి అధికంగా ఉంటుంది. గోవుని సేవించటం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. గోవుకి ఆహారం సమర్పించినట్లయితే పితృదేవతలకు పిండ ప్రదానం చేయలేని వారికి పిండ ప్రదానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.